పనికి మాలిన భాష మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఆలోచించుకోవాలా ఎలాంటి వ్యక్తుల్ని మాట్లాడేమని. ఈ విధంగా దా దాదాపు ఇరవై సంవత్సరాలు అయిపోయింది కృష్ణయ్య గారు రిటైర్డ్ అయిపోయి నిస్వార్థంగా పనిచేసి సేవలు అందించి రాష్ట్రానికి ముఖ్యమైన సేవలు అందించి ఈరోజు రిటైర్డ్ అయిన తర్వాత కూడా ప్రభుత్వాలు గుర్తించి నామినేటెడ్ పదవుల్లో కూర్చోబెట్టినటువంటి గొప్ప వ్యక్తిని పట్టుకొని నువ్వు మాట్లాడే మాటలేంది అని అడుగుతా ఉన్నాం. రెండు, ఒక ఐపీఎస్ అధికారిని పట్టుకొని నువ్వు ఏం మాట్లాడుతావు అని అడుగుతా ఉన్నావు. మా కర్మగా అయితే భారతదేశంలో మేము చేసుకునే దౌర్భాగ్యం ఏంటంటే ప్రపంచం మొత్తం మీద ఏదైతే మైనారిటీలు అనే వాళ్ళు అడుక్కుంటారు మెజార్టీ వాళ్ళని. మాకు పట్టిన దరిద్రం ఏంటంటే మెజార్టీ పీపుల్ ఎవరైతే ఉన్నాం బీసీలో, మేము మైనార్టీలు అడుక్కుంటున్నాం. రాజ్యాధికారం కోసం అడుక్కునే పరిస్థితి మాకు ఏర్పడింది. ఆ విధమైన పరిస్థితుల్లో రాజ్యాధికారంలో మీరు కూర్చొని మీ దరిద్రాన్నంతా మేము చూస్తూ మీ దరిద్రమైన మాటలన్నీ వింటూ ఏ విధంగా ఉండాలని అడుగుతా ఉన్నాం. ఇంకొకసారి ఇలాంటి ప్రేలాపలు ఎవడు మాట్లాడినా తోలు తీస్తామని చెప్పి చెప్తూ జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకో. నువ్వు ఎవరిని మాట్లాడుతున్నావు ఆలోచించుకో. ఏందా నువ్వు మాట్లాడేది? అవినీతి గురించి మాట్లాడుతున్నావు నువ్వు. నీ అధికారంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీలో ఒక అగ్గిపెట్టికి పన్నెండు వేల రూపాయలు లెక్కలు రాశారు మీరు. ఒక అగ్గిపెట్టికి పన్నెండు వేల రూపాయలు టీటీడీలో రాశారు. మీరే మాట్లాడేది అవినీతి గురించి. మీ అన్నీ కూడా నిగ్గు తేల్చేదానికి ఒక నిస్వార్థమైన కమిటీని సుప్రీంకోర్టు ఆదేశిస్తే ఈ పనికి మాలిన భాష మాట్లాడుతున్నావు. కొద్దిగా బుద్ధి ఉండాలి నీకు. మన ఇంట్లో చిన్నాయన్ని చంపినాడు పట్టుకొని చేతరాలేదు కానీ ఎవరో ఐఏఎస్ కృష్ణ బంధువునేస్తే నీకు వచ్చిందా అని అడుగుతా ఉన్నావు. నువ్వేదో కంచెలు కట్టుకొని ముప్పై అడుగులు కంచెలు కట్టుకొని జట్లో తిరిగితే నేనేం చేయలేరు అనుకుంటున్నావు. ఇప్పుడు పదకొండులో కూర్చోబెట్టారు, రేపు ఆ ఒక్కటి కూడా గెలిచే పరిస్థితి ఉండదని చెప్పి తెలియజేసుకుంటూ.
నీకు బలహీన వర్గాల మీద గౌరవం ఏ రోజు లేదు, ఈ రోజు కాదు. నువ్వు పుట్టినప్పటి నుంచి కూడా నీ పెంపకం కూడా అటువంటిదే. నువ్వేదో వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు అని నీకు ప్రజలు ఏంటంటే బ్రహ్మరథం బట్టి నేను ముఖ్యమంత్రి చేయడం జరిగింది. నువ్వు వాస్తవంగా చెప్పాలంటే నువ్వు ఒక పిచ్చి కుక్కవే. నీకు పిచ్చి కుక్కగా పిచ్చి పట్టినప్పుడు ఏ విధంగా పరిగెత్తి ఏ విధంగా ఎవరంటే వాళ్ళని కలుస్తుందో అట్లా నువ్వు అందరినీ కలుస్తావు. నువ్వు ఎవరిని ఉపేక్షించలా, నీకు ఆ స్థాయి కూడా లేదు. ఇప్పుడు కూడా ఎట్లా ప్రజలు పొరపాటు పడ్డారు. ఒకసారి నేను ముఖ్యమంత్రిని చేశారు. జగన్మోహన్ రెడ్డి కొట్లాట్లు, రౌడీజం పెంచడం, దుర్మార్గాలు చేయడం, హత్యలు చేయడం అవన్నీ మేజరేనా? నువ్వు ఇంకా కొనసాగితే నిన్ను చూసి నీ కార్యకర్తలు నీ మీద రాజశేఖర రెడ్డి పుణ్యం అంటే నీ మీద అభిమానం ఉన్న వాళ్ళు ఏమి నేర్చుకోవాలి? ఈ గుండాయిజం నేర్చుకోవాలనా, హత్యలు నేర్చుకోవాలా, కొట్లాటలు నేర్చుకోవాలా? ఏమి నేర్చుకున్నావు? నిన్ను చూసి రాజకీయ నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి చూసి ఏమి నేర్చుకుంటారు? ఎవరైనా ఒక రాజకీయ నాయకుడు వచ్చాడు అంటే ఆ రాజకీయ నాయకుడి యొక్క గుణగణాలు, రాజకీయ నాయకుడి యొక్క పద్ధతులు చూసి కార్యకర్తలు కొంత ట్రైనింగ్ అయ్యి నేర్చుకోవాలా. మనం అలా ఉండాలి, నిన్ను చూసి ఎలా ఉండాలని నేర్చుకుంటారు. ఎన్ని హత్యలు చే ఎన్ని హత్యలు చేయాలా, ఎంత గూండాయిజం చేయాలా, ఎంత రౌడీజం చేయాలా, ఎంత దొంగతనాలు చేయాలా, ఇవి నేర్చుకుంటారు.
బీసీలు అంటే అంత చిన్న చూపా? మీరు గత గవర్నమెంట్లో ఏం చెప్పారు? బీసీలు నా వెన్నుముక, బీసీలు నా బిడ్డలు, బీసీలకు నేను పెద్దపీట వేసే అన్నారు. ఈ రోజు ఏమైపోయింది ఆ మాట? కాబట్టి ఈ రోజు మాకు బీసీలందరికి కూడా మన ఐఏఎస్ అధికారి అయినటువంటి ఆ కృష్ణయ్య గారికి మీరు వెంటనే క్షమాపణ చెప్పాలని మేము తెలియజేస్తున్నాం.
ఏ విధంగా అయితే గతంలో వందలాది మంది బీసీలను పొట్టన పెట్టుకున్నాడో అధికారంలో ఉన్నప్పుడు, అదే ప్రవర్తనతో ఈరోజు పాటుపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావు? బీసీలంటే అంత చులకనగా ఉందా నీకు? ఇదే విధంగా ప్రవర్తన చేస్తే ఈరోజు నువ్వు చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోమా తీసుకోవాలి. లేని పక్షంలో బహిరంగంగా క్షమాపణ చెప్పమని జగన్మోహన్ రెడ్డి గారికి మేము తెలియజేస్తూ.
వాళ్ళని నువ్వు వీడు వాడు అంటావా? అయితే మా ఉన్న నాలెడ్జ్ ఏంటంటే, ఆనం వెంకటరమణారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ప్రతినిధి అప్పుడప్పుడు చెప్తుంటాడు, ఇతను ఇంటర్ ఫెయిల్ అయిన వ్యక్తి, ఆయనకి తెలుసండి ఈయన ఏం చదివింది కూడా, నాకు తెలిసి ఐదో క్లాసే ఈయన చదివింది కూడా. అందువల్ల వీళ్ళకి నాలెడ్జ్ లేదండి. అంటే మీకోసం మేము డెబ్బై ఎనిమిది సంవత్సరాలు మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మిమ్మల్ని మోసినారే, మీరు ఈ విధంగా అవమానంగా మాట్లాడతారా?
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.